రైతులకు నందనం రైతు సేవా సహకార సంఘం ద్వారా విస్తృత సేవలు అందిస్తున్నామని హనుమకొండ జిల్లా ఐనవోలు మండలంలోని నందనం రైతు సేవా సహకార సంఘం సెక్రటరీ కోతి సంపత్ తెలిపారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వం ద్వారా వచ్చిన మొదటి, రెండవ విడత రైతు రుణమాఫీని రైతుల ఖాతాల్లో జమ చేశామని అన్నారు. రైతులకు ఎరువులు, విత్తనాలు సకాలంలో చైర్మన్ మర్నేని రవీంద్రరావు సహకారంతో అందిస్తున్నామని తెలిపారు.
లోన్ జమ చేయడం జరుగుతుంది.
ఇది రైతు రుణమాఫీ.
మా గౌరవ చైర్మన్ రవీంద్రరావు సార్ గారు మా నందనం సహకార సంఘం చైర్మన్, తర్వాత డిసిసిబి వరంగల్ చైర్మన్, తర్వాత టెస్కాబ్ చైర్మన్గా కావడం జరిగింది. సార్ వారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా విజయవంతంగా చేయడం జరుగుతుంది. రైతులకు ప్రతి గ్రామంలో ఎరువులను అందుబాటులో ఉంచుతూ తక్కువ ధరలో రైతులకు సేవలు అందించడం జరుగుతున్నది. అదేవిధంగా రైతులకు క్రాప్ లోన్తో పాటు కర్షక మిత్ర లోన్స్ ద్వారా 10 లక్షల వరకు రుణ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా లోన్ అదే తొందరలో అంటే సొసైటీకి వచ్చిన అర్ధగంట సేపట్లో గోల్డ్ లోన్ ఇచ్చి వారికి పంపించడం జరుగుతున్నది. అదేవిధంగా చేసి తక్కువ ధరకు ఇక్కడ మనకు రైతులకి కావాల్సిన సరుకులన్నీ కూడా అందుబాటులో పెట్టి రైతులకు సేవలు చేయడం జరుగుతున్నది. METRO UDAYAM ఛానల్ వారికి నమస్కారం. మాది నందనం రైతు సేవా సహకార సంఘం నందనం. మా సంఘం ద్వారా రైతులకు 200 మంది రైతులకు 2,25,00,000 రుణమాఫీ కొరకు, తర్వాత 1,50,000 లోపు ఉన్న రైతులు 63 మంది ఉన్నారు. దాంట్లో 49 మందికి రుణమాఫీ రావడం జరిగింది. 53 రూపాయలు 49 మందికి రావడం జరిగింది. అవి కూడా పూర్తిగా తిరిగి రైతులకు మళ్ళీ కొత్తగా రుణాలు ఇవ్వడం జరిగింది. ఇంకా 63 మంది రైతులకు 94,38,000 రూపాయలు థర్డ్ విడతలో రావాల్సి ఉంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా రైతులకు వెంబడే రెన్యువల్. మా సంఘం నుండి 200 మంది రైతులకు 2,25,46,299 రూపాయల రుణమాఫీ గురించి పంపడం జరిగింది. దాంట్లో ఫస్ట్ విడతగా 1,00,000 రూపాయల లోపు రైతులకు 61 మందికి గాను 41 మందికి రుణమాఫీ రావడం జరిగింది. దాంట్లో 25,86,917 రూపాయలు రుణమాఫీ వచ్చింది.